Rashmi Sudheer ఎఫైర్ నిజాలు బయటపెట్టిన Getup Srinu. జబర్దస్త్ టీమ్ లీడర్లు సుధీర్, గెటప్ శ్రీనులు సోషల్ మీడియాలో చాట్ చేస్తూ Anchor Rashmi సుధీర్ల మధ్య ఎఫైర్ ఉంది అని వస్తున్న గాసిప్లపై Getup Srinu అసలు నిజాలను బయటపెట్టాడు. అసలు ఇటువంటి వార్తలు రావడానికి ప్రధాన కారణం తామే అని, జబర్దస్త్ స్కిట్లు చేసేటప్పుడు కూడా టీం మెంబర్స్ ఒకరిపై ఒకరు వేసుకునే సెటైర్ల నేపథ్యంలో రష్మి సుధీర్లు కూడా చాలా క్లోజ్గా మూవ్ అవ్వడం చూసిన వారికి ఇలాంటివి ఎవరికైనా అనుమానం ఏర్పడడం సహజం అంటూ కామెంట్స్ చేశాడు Getup Srinu. అంతేకాదు, రష్మి సుధీర్లు ప్రస్తుతం పీకలలోతు ప్రేమలో ఉంటూ సహజీవనం చేస్తున్నారని, వీరిద్దరి మధ్య పెళ్లి త్వరలో జరగబోతుందని మీడియాలో వస్తున్న గాసిప్లలో ఎటువంటి నిజాలు లేవు అంటూ Getup Srinu వీరిద్దరిపై వస్తున్న రూమర్లను ఖండించాడు. ఈ నేపథ్యంలో సుధీర్, గెటప్ శ్రీనులు పాల్గొన్న ఫేస్బుక్ లైవ్ చాట్లో అనేక మంది అభిమానులు అడిగిన అనేక ప్రశ్నలతో పాటుగా మరికొందరు అభిమానులు Sudigali Sudheer రష్మిల మధ్య ప్రేమాయణం నడుస్తుందా అని అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ Getup Srinu ఈ వ్యాఖ్యలు చేశాడు. ఇదే సందర్భంలో Getup Srinu మాట్లాడుతూ ఈ ప్రచారం జరగడానికి మూల కారణం తామే అని అంటూ ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడానికి స్కిట్లో పంచులు పేలడానికి వారిద్దరి మధ్య ఎఫైర్ ఉన్నట్లు సరదాగా కామెంట్స్ లేని సరదాగా కామెంట్స్ చేసి లేనిపోని గాసిప్లు సుధీర్ రష్మిల మధ్య వచ్చేటట్లుగా తమ ప్రవర్తన తమ ప్రవర్తన ఆస్కారం కలిగించింది అంటూ కామెంట్స్ చేశాడు. అంతేకాదు, రష్మి సుధీర్లు కేవలం స్నేహితులు మాత్రమే అంటూ తమ షూటింగ్ సెట్లలో తప్ప బయట ఎప్పుడూ కూడా రష్మితో మాట్లాడనని, కేవలం హాయ్ అనే మెసేజ్ బంధం మాత్రమే తమ మధ్య ఉంది అంటూ Sudigali Sudheer రష్మిను వెనకేసుకు వస్తూ కామెంట్స్ చేశాడు Getup Srinu. ఇదే సందర్భంలో సుధీర్ మాట్లాడుతూ తన పేరుతో ఫేస్బుక్ అకౌంట్స్ చాలా ఉన్నాయని, అలాంటి వాటిని నమ్మవద్దని, తన పేరుతో అఫీషియల్ పేజ్ మాత్రమే ఉందని సుధీర్ తెలిపాడు. అంతేకాదు, కొందరు తన పేరు ఫొటోస్ వాడుతూ ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి అమ్మాయిల గురించి బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారని, వాటితో తనకి సంబంధం లేదని సుధీర్ తెలియజేశాడు. మరో అభిమాని అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ తాను జబర్దస్త్ ప్రోగ్రాంకు రాకుండా ఉండి ఉంటే హోటల్ పెట్టుకునేవాడనని Getup Srinu చెప్తే తనకు మ్యాజిక్ తనకు మ్యాజిక్ తనకు మ్యాజిక్ బాగా వచ్చు కాబట్టి మ్యాజిక్ షోలను చేసుకునేవాడినని సుధీర్ తన అభిమానులకు తెలియజేసి షాక్ ఇచ్చాడు. Getup Srinu బయటపెట్టిన ఈ నిజాలతో ఇప్పటికైనా రష్మి సుడిగాలి సుధీర్పై వస్తున్న గాసిప్ తెరపడుతుందో లేదో చూడాలి మరి. అనుపమ పరమేశ్వరన్ ఆ తెలుగు హీరోతో నైట్ పార్టీలట. శర్వానంద్ అనుపమ పరమేశ్వరన్ జంటగా టాలీవుడ్లో సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా శతమానం.